హైడ్రా ద్వారా ఏమైనా ఉపయోగం కలిగిందా మీకు?
అంటే హైడ్రా వల్ల అంటే ఇక్కడ కాదు, హైడ్రా దేనికంటే ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్స్ ఎవరు ఆక్రమించలేవు, చెరువులు లేవు.
ఉమ్.
నాకు తెలిసి నాలాలు ఆక్రమించి వన్ బై వన్ వాళ్ళు వస్తున్నారు సార్.
నాలాలు ఆక్రమించినవి ఉన్నాయి కదా.
ఎక్కడైతే కంప్లైంట్ ఇచ్చారో అక్కడ దాన్ని చూసుకుంటూ పోతుందండి హైడ్రా.
ఉమ్. ఉమ్.
కొన్ని చోట్ల పేదవారికి ఇబ్బంది పడుతున్నారు, కొన్ని చోట్ల బాగానే ఉందంటున్నారు. కొన్ని ఏంటంటే చాలామంది గతం నుంచి ఇది ఏంటంటే ఉండుంటే చెరువులన్నీ ఆక్రమించేశారు కదా సార్, అన్నీ పూడ్చుకుంటూ వచ్చేసారు.
ఉమ్.
ఇక్కడ ఏదో సున్నం చెరువు ఉంటుంది, ఇక్కడ ఆ రోడ్డు ఉంది, మన పక్కన మసీదు కట్టేశారు.
ఉమ్. ఉమ్.
అదంతా కూడా ఇలాంటివన్నీ కూడా డిస్టర్బెన్స్. దాని రోడ్డు ఇప్పుడు వరకు వేయరు, అది ఎప్పటి నుంచో ఉంది.
ఉమ్.
ఈ కనెక్టివిటీ హైటెక్ సిటీకి బోరబండ మోతీనగర్ కనెక్టివిటీ పెరిగింది.
ఉమ్.
ఇది ఈ హండ్రెడ్ ఫీట్ ఈ గోదావరి కట్ సిగ్నల్ దగ్గర ఇవన్నీ కొద్దిగా ఇన్నర్గా డెవలప్మెంట్ చేసుకుంటే ఏంటంటే ప్రజలకు ఉపయోగం.
ఉమ్. అవును. ఉమ్.
కొన్ని కొన్ని కూడా ప్రజలు కూడా సహకరించాలి.
ఉమ్. ఉమ్.
రోడ్స్ ఫుట్పాత్లను ఆక్రమించేసి స్ట్రీట్ వెండర్స్, దానికి ఏంటంటే మేము కనుక నెక్స్ట్ గవర్నమెంట్కి వస్తున్న స్ట్రీట్ వెండర్స్కి అంటే బులక ఈ కార్డ్స్ ఉంటాయి సార్, చిన్న చిన్న వ్యాపారస్తులకు ఒక సపరేట్ ప్లేస్ చేస్తే రెండు మూడు చోట్ల ఏంటంటే అవి ట్రాఫిక్కి ఘాతం కలిగిస్తున్నాయి, కొంతమంది వ్యాపారస్తులకి అవి ఘాతం కలిగిస్తు కలిగిస్తున్నాయి.
ఉమ్. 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 అవును.
ప్లస్ వీళ్ళకి కూడా ఈ స్ట్రీట్ వెండర్స్ కూడా వాళ్ళకి సెక్యూరిటీ ఉంటలా.
ఉమ్.
వీడు కాకపోతే ఇక్కడ తరివేయడానికి అక్కడికి వెళ్తాడు, అక్కడికి వెళ్తాడు, వాడు సంచారం కింద అయిపోతున్నాడు అనమాట.
మీరు చెప్తున్నట్టుగా బస్తీలు కూడా మీ ప్రాంతంలో ఎక్కువ, చాలా మొత్తం పేరు కానీ అన్ని బస్తీలే ఎక్కువ.
అంత జూబ్లీహిల్స్ పేరుకి జూబ్లీహిల్స్ కానీ అన్ని బస్తీలు ఎక్కువ అండి, బస్తీలు ఎక్కువ సార్.
వాళ్ళకి సంబంధించిన మౌలిక సదుపాయాలు అన్నట్టు డ్రైనేజీ సమస్య, రోడ్స్ అన్నారు. తాగునీటి కూడా చాలా ఇబ్బంది ఉందంటున్నారు.
తాగునీటి ఇబ్బంది సార్ ప్రతి చోట.
ఉమ్.
సమ్మర్ వచ్చేటప్పటికి కంపల్సరీగా కొన్ని చోట్ల.
ఉమ్.